ఫోన్ మోగుతుంది అవతల, ఒక్క లెక్కన వినబడుతుందా? ఇక్కడి ఏంటిది? ఆ చిన్నప్పటి దోస్తు వస్తా అని ఫోన్ చేసిందా? ఏం పేరు చెప్పిందిరా? అవునా, సావిత్రి వస్తా అన్నదా? వామ్మో, అది నేనైతే మస్తు దోస్తులం మేమైతే చిన్నప్పుడు చదువుకునేటప్పుడు అస్సలు ఏడవకుండా ఉండేటోళ్ళం, మస్తు ఆడుకుంటోళ్ళం మేము ఇద్దరం. అమ్మో, చాలా రోజులకు వస్తా అంది. ఎంతసేపు పడుతుంది అటు రావడానికి? అగో తలుపు చప్పుడు అవుతుంది చూడిపో ఎవరో. ఓ సావిత్రి, బాగున్నావే? దబ్బినే వచ్చినావుగా? ఫోన్లా గంట పడుతుంది అన్నమాట. పని మీద వచ్చినావు అందుకే దబ్బిన వచ్చినావు, పని మీద వచ్చినావు కాబట్టే. అవునే, నాకు ఓ చిన్న డౌటు. సిటీ బస్సులు ఉన్నాయి, ఏంటివి ఓలా క్యాబులు ఉన్నాయి, ఇంకా చాలా చాలా ఉన్నాయి. నీకు కూడా కారు ఉందన్నావు కదనే, గిన్నె ఉండంగా పని మీద వచ్చుడు ఎందుకే నువ్వు? ఆహా, దబ్బున రావాలని పని మీద వచ్చినావు. ఎందుకు నేను తెలివి తక్కువదాన్నా? ఏంది గట్లాంటివి రాగానే ఒక్కసారే నేనేం తెలివి తక్కువదానని చేసిండే? పని మీద వచ్చుడంటే అట్లా కాదా? ఏమో నాకు నేను చూసిన ఆనందంలా ఏం అర్థం కాలే. ఓన్లీ వచ్చినావు కదా అదే సంతోషం. మా ఫ్రెండ్ వచ్చిందన్న ఆనందంలా నేను తెలియక గట్ల అంటే నువ్వు ఇంకా ఏం పెరగలే నీ తలకాయ అంటుంది. నిజంగానే ఏం పెరగలే, రోజు చూసినా గింతే ఉంది, ఇవాళ చూసినా గింతే ఉంది, అస్సలు పెరగలే నాకైతే. వామ్మో, మళ్ళీ తిడుతున్నావు ఎందుకే? తలకాయ ఏం పెరగదా? తెలివి పెరగలే అంటవా? తెలివి పెరిగితే తలకాయ పెరగదా? ఏమో ఇక మా దోస్తులు అందరూ మస్తు తెలియగలోళ్ళు, బాగా చదువుకున్నోళ్ళు. ఇంకా అందుకని నన్ను వాళ్ళు తిడుతున్నారు, ఇంకా నేను ఏం మారలేదట. ఎందుకు మారలేదండి? ఇగో అప్పుడెప్పుడో మంచిగా ఉండే, ఇప్పుడు చూడు ఇంత లావైనా జుట్టు తెల్లగా అయింది. అప్పుడు చిన్న చిన్న బొట్లు ఇట్లా పొడుగ్గు ఇట్లా పెట్టుకుంటోళ్ళం మేము. ఇప్పుడు చూడండి ఎంత పెద్ద బొట్టు పెట్టుకున్నానో నేను. ఏం మారలే ఏం మారలే అంటున్నారు. ఇది మారుడు కాదా? సరే తి, నేను మీతో తర్వాత మాట్లాడతలేండి, మా దోస్తు కోపం అవుతుంది నాకేం తెలియ పెరగలేదని. వస్తా, బాయ్.